ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండాలని, చదువు కూడా మనిషిని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తుందని ఏలూరు ఆర్సీఎం పీఠాధిపతి డాక్టర్ పొలిమేర జయరావు అన్నారు. దెందులూరు మండలం సోమవరపాడు గ్రామ పరిధిలో సెయింట్ జాన్స్ బీఈడి కళాశాల ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఆయన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఆర్సీఎం ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక చింతనతో పాటు విద్యా వ్యాప్తికి పెద్దపీట వేశామన్నారు. అందుకోసమే పలు పాఠశాలలు, కాలేజీలు ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఫాదర్ పొలిమేర జయరావు, కళాశాల కరస్పాండెంట్ ఫాదర్ బాలా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఫాదర్లు, పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
And Finance Minister for the Dental College and the Rector of the Cathedral, dear fathers, Reverend sisters, dear graduates, staff, teaching and non-teaching, and my dear wonderful people of God. ఈ ఉదయాన ఇరవై ఐదు వసంతాల విద్యా బోధనలో విద్యను అందించే విద్యార్థుల తర్ఫీదులో ఎంతో శ్రమించిన ఈ సెయింట్ జాన్స్ Bed కాలేజీని నేను అభినందిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. అంకిత భావంతో సేవలు అందించినటువంటి పూర్వ ప్రిన్సిపల్స్ని, స్టాఫ్ మెంబర్స్ని, మరి ప్రస్తుత స్టాఫ్ మెంబర్స్, ప్రిన్సిపల్ గారిని నేను ఎంతగానో అభినందిస్తూ ఉన్నాను, ఆశీర్వదిస్తున్నాను. విద్య అనగా ఏమి అంటే అంతర్గత శక్తులను బహిర్గతం చేయు సాధనం. అమ్మాయిలు, మీరు వినాలా? D Ed and B Ed students and graduates, listen. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నట్టుగా నువ్వు చదివావు, కానీ సంస్కారం లేకపోతే, విద్య విలువ తెలియకపోతే, నీవు ఆ టెండర్ మైండ్స్ని నువ్వు అభివృద్ధి పథంలో నడపలేవు. అందుకే అజ్ఞానం నుంచి విజ్ఞానం తీసుకొచ్చే శక్తులు ఓ టీచర్స్ మీరే. ఒకసారి కొట్టండి వాళ్ళని, గట్టిగా చప్పట్లు కొట్టడం వాళ్ళకి. ఆ.